Hi friends, welcome back to our channel. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా కేవలం ఇరవై నిమిషాల్లో ఐరన్ మరియు కాల్షియం పుష్కలంగా దొరికే ఈ హెల్దీ అండ్ టేస్టీ రాగి దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా మరి. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని దానిలో కొంచెం వాటర్ పోసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే సోక్ చేసుకోవాలి. మరొక బౌల్ తీసుకొని దోశలు సాఫ్ట్గా అండ్ టేస్టీగా రావటం కోసం అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు అటుకులను తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని అందులో కూడా వాటర్ పోసుకొని రవ్వతో పాటు సమానంగా నానబెట్టుకోవాలి. ఈ దోశల్లోకి ఎలాంటి చట్నీతో అవసరం లేకుండా దోశపైకి టాపింగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. అవి నానే లోపల టాపింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందులో ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆనియన్స్, ఉప్పు, పసుపు వేసుకొని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్.
తురుముకున్న క్యారెట్, కారము వేసుకొని గరం మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను మర్చిపోయాను. దీనిని కూడా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత శుభ్రమైన కొత్తిమీరను వేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా కలియబెట్టుకోండి. ఇది చల్లారే లోపల దోశ బ్యాటర్ని రెడీ చేసుకుందాము. ముందుగా నానబెట్టుకున్న రవ్వని అటుకుల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఏ కప్పుతో అయితే మనం రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో ఒక ఫుల్ కప్పు రాగిపిండిని యాడ్ చేసుకొని అదే కప్పుతో మళ్ళీ పెరుగుని యాడ్ చేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకొని దోశపిండి బ్యాటర్ని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి దోశపిండి పొంగటం కోసం ఒక హాఫ్ స్పూను కుకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వేసుకోవడం లేదు. ఇప్పుడు దోశ ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు గరిటెల దోశ పిండిని వేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న క్యారెట్ తురుము టాపింగ్ చేసుకొని చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకొని క్యారెట్ తురుము ఊడిపోకుండా కొంచెం గరిటెతోటి ఒత్తుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దోశను కూడా రెండు వైపులా కాల్చుకొని తర్వాత సర్వింగ్ చేసుకుంటే వేడి వేడి హెల్దీ అండ్ టేస్టీ ragi dosa అయితే రెడీ అండి. దీన్ని నేను ఈవినింగ్ మా పిల్లల స్కూల్ నుంచి ఇంటికి వచ్చే వరకు వాళ్ళ కోసం అయితే చేసి పెట్టాను. వాళ్ళకి చాలా బాగా నచ్చింది. టేస్టీ అండ్ హెల్దీగా ఉంటుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోకండి.